హాయ్ హలో అండి, రమా రెసిపీ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ ఈజీ రెసిపీ ఏంటో చూద్దామండి. ఉల్లిపాయ టమాటా కర్రీ అండి. అలాగే ఇందులో నేను ఎండు చేపలు కూడా వేస్తున్నాను. సాధారణంగా నాటు టమాటాలు వచ్చిన సీజన్లో ఉల్లిపాయ టమాటా కర్రీ సింపుల్గా చాలామంది వండేస్తూ ఉంటారు కదండి. కానీ నేను ఈరోజైతే ఎండు చేపలు కూడా వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది. అందరూ అనే మాట అండి, ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా ఉల్లిపాయ టమాటా ఉంటే కూర అయితే వండేసుకుంటాం అంటారు కదండి. అలాగే నేను ఉల్లిపాయ టమాటీతో పాటు ఎండు చేపలు కూడా వేసి సింపుల్గా ఈజీగా టేస్టీగా ఎలా వండేస్తానో చూడండి. ముందైతే ఎండు చేపలు శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. ఎండు చేపలు లేకపోయినా ఉల్లిపాయ టమాటా కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. నేనైతే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసి ఎండు చేపలు బాగా వేయించేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఎర్రగా అయితే వేయించుకోవాలండి. వేగిన ఎండు చేపలు తీసి పక్కన పెట్టేసి అదే ఆయిల్లో అయితే ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. ఆయిల్ పడితే కనుక కొద్దిగా వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి బాగా వేయించుకోవాలండి. ఈ సగం వేగిన తర్వాత మనం టమాటా ముక్కలు అయితే వేసుకుందామండి. ఇవి బాగా వేగడానికి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. మనందరికీ తెలిసిందే కదా, ఒకసారి మూత పెడితే కూడా బాగా మగ్గిపోతాయండి. ఇక్కడ మూత కూడా నేను చాలా బరువైంది పెడుతున్నానండి. మట్టి జిబ్బరేక్ అంటారు కదా, అదైతే పెడుతున్నానండి. ఇది వేడెక్కిన తర్వాత ఆవిరి పడి ఆ ఆవిరికే బాగా మగ్గిపోతాయి. చూడండి, ఒక్క నిమిషంలోనే ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే టమాటాలు వేసేద్దామండి. వీటిని కూడా మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి, ఆవిరి నీళ్లు పడి బాగా మెత్తగా అయ్యాయి కదా. మనం గరిటతో ఇలా ఇలా అనుకుంటే బాగా పేస్ట్ లాగా అయితే అయిపోతాయండి. అల్లం వెల్లుల్లి అయితే ఒక స్పూన్ అయితే వేస్తున్నానండి నేను. ఇది కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకొని ఒక నిమిషం వేగించుకున్న తర్వాత నేను పసుపు వేస్తున్నానండి. అలాగే కారం కూడా వేస్తాను. ఈ సీజన్లో నాటు టమాటాలు వస్తాయి కదండి, వాటితో ఇలాంటి కర్రీలు వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మన హైబ్రిడ్ టమాటాల కన్నా ఈ టమాటాల టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇవి కనుక హైబ్రిడ్ టమాటా అయితే కనుక చింతపండు కాస్త పిసుకైతే వేయాలండి. నాటు టమాటాలు కాబట్టి పుల్లగా ఉంటాయి, టేస్ట్ బాగుంటుందండి. చింతపండు అక్కర్లొద్దు. చూడండి, టమాటా ముక్కలు ఎంత మెత్తగా పేస్ట్ లాగా అయిపోయాయి కదా, పచ్చళ్ళలా ఉంది కదండి. ఇదే టమాటీ ఉల్లిపాయ కూరకి ఎండు చేపలు వేయకపోతే కనుక తాలింపులో పోపులు అయితే వేస్తారండి. ఇక్కడ నేనైతే పోపులు వేయలేదు. చూడండి, ఇలా మెత్తగా అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనం కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. నాటు టమాటాలతో ఏది చేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుందండి, కమ్మగా అయితే వస్తుందండి కూర. ఈ టమాటాలతో పచ్చడి చేసుకున్నా చాలా బాగుంటుందండి రైస్లోకి. నాటు టమాటాలు సీజన్ అయితే అయిపోతుందండి. త్వరగా ప్రతిదీ చేసుకుని అయితే టేస్ట్ చేసేయండి. చూడండి, కూరలో అయితే వాటర్ వేసాను కదండి. ఇది కొంచెం బాగా దగ్గరికి అయిన తర్వాత ముందుగా వేయించుకున్న ఎండు చేపలు అయితే వేస్తానండి.
కూర కాస్తంత దగ్గర పడిన తర్వాత వేస్తే ఎండు చేపలు విడిపోకుండా ఉంటాయండి. వీడియోలో చూస్తున్నారు కదండి, కూర దగ్గరికి అయ్యింది కదా. ఈ విధంగా అయిన తర్వాత ఎండు చేపలు అయితే వేసేసుకుందామండి. చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చి కమ్మగా అయితే కూర రెడీ అయ్యింది కదండి. ఇప్పుడైతే ఎండు చేపలు వేసేస్తున్నాను. చేపలు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుందండి. ఉప్పు కారం అన్నీ కూడా ఎండు చేపలకు బాగా పడతాయండి. కూరలో బాగా కలిసేటట్టుగా ఇలా మనం అటు ఇటు నెమ్మదిగా అయితే గరిటతో తిప్పుకుంటే సరిపోతుందండి. ఒక ఐదు నిమిషాలు అయితే నేను మూత పెట్టకుండా అలాగే ఉడికించానండి. చూడండి, ఇలా మనకి ఇగురులాగా అయితే వచ్చింది కదా. ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఎందుకంటే రైస్లో కలుపుకోవడానికి ఎలాగ బాగుంటుందండి. మరీ ఉంచితే కనుక దగ్గరగా అయిపోతుందండి. చూడండి, ఎండు చేపలు చూపిస్తున్నాను. ఉప్పు కారాలు బాగా పట్టే కదండి ఎండు చేపలకు కూడానే. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇంతే ఫ్రెండ్స్, ఎండు చేప ఉల్లిపాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఎప్పుడైనా కనుక వండితే ఎలా వండారో కామెంట్ చేయండి. వండకపోతే కనుక నేను చేసినట్టుగా అయితే ట్రై చేయండి. మీకు మాత్రం మంచి టేస్ట్ కావాలంటే నాటు టమాటాలు ఉన్నప్పుడే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నాకైతే ఆకలేస్తుందండి. అన్నం అయితే వడ్డించేసుకుంటున్నాను. అన్నం వడ్డించుకున్న తర్వాత వేడివేడిగా కూర అయితే వేసుకుని తినేయాలండి. మీరు కూడా ట్రై చేసి తినేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. లాస్ట్ వరకు చూసారని అనుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసారు కాబట్టి అలాగే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ మీకు వస్తూ ఉంటాయి. రైసు అలాగే కూర కూడా చాలా వేడిగా ఉందండి. నేను గబగబా కలిపేసుకుని అయితే తింటున్నాను. ఇలా వేడివేడిగా తినడం నాకు చాలా ఇష్టం అండి. వేడిగా తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది, మనకి ఇంకా తినాలని కూడా అనిపిస్తుందండి. చల్లగా అయిపోయిన తర్వాత అస్సలు తినబుద్ధి కాదు. ఎండు చేప కూడా చాలా బాగుందండి. ఉప్పు కారాలు బాగా పట్టి అలాగే ఉప్పు ఉప్పుగా కూడా తగులుతూ చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.